నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్న
చంద్రబాబు ప్రభుత్వంలోనే ముస్లింలకు రక్షణ, తెలుగుదేశం ముస్లిం నేత అబ్దుల్ అజీజ్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం శ్రీధర్ గార్డెన్లో ముస్లిం మైనార్టీ నేతల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడితేనే ముస్లిం మైనార్టీ, బీసీ, బడుగు బలహీన ఎస్సీ ఎస్టీలకు రక్షణ చేకూరుతుందని అన్నారు. పార్టీ అధికారంలోకి వస్తే అన్ని మసీదుల పర్యవేక్షణకు 5000 రూపాయలు, మోజన్ ఇమాంలకు 10,000 రూపాయలు జీతం అదనంగా మరో 5000 రూపాయలు గౌరవ వేతనం అందిస్తామని, విజయవాడ కేంద్రంలో హజ్ హౌస్ నిర్మిస్తామని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నుండి ముస్లింలకు అందే ప్రతి ఒక్క పథకాన్ని కొనసాగిస్తామని తెలిపారు. వైసీపీ పాలనలో దేశంలోనే రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందని, అది ఎంతో అవమానకరమని అన్నారు. అనంతరం ఆనం, అబ్దుల్ అజీజ్ కొందరు మైనార్టీ నేతలకు పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్, ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, తాళ్లూరు గిరినాయుడు, ఆత్మకూరు మున్సిపాలిటీ చైర్పర్సన్ వెంకటరమణమ్మ, ఆనం రంగమయూరెడ్డి, మైనార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గ ముద్దుబిడ్డ మన వెంకటగిరి శాసనసభ్యులు కానీ కాపాడింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. చిన్నారిని చంపినవాడు మమ్మల్ని అని నేను అడుగుతున్న సభాముఖంగా, చంపిన వాడు మమ్మల్ని మోసం చేయడం ఏమన్నా నీకు చెప్పు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. నా పేరు గౌస్ బాషా, మూడో వార్డు తెలుగుదేశం.
మీరందరూ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం ఉమ్మడి మేనిఫెస్టో విడుదల కావడం జరిగింది. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో ముస్లిం మైనారిటీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామనేటువంటి మొదటి వాగ్దానంగా ఇవాళ చెప్పడం జరిగింది. మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, కబ్రస్థానాలకు స్థలాలు కేటాయింపు, విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణానికి నిధులు కేటాయించడం జరుగుతుందని చెప్పి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా 100 కోట్ల రూపాయలు కేటాయిస్తామని హామీ. మైనారిటీ కార్పొరేషన్ దాదాపు 8 దశాబ్దాల తీయని అనుబంధం మీతో మీకు మనవి చేస్తాను. స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి నాటి మున్సిపల్ చైర్పర్సన్ మహబూబ్ ఖాన్ గారు, అలాగే రాష్ట్రంలో మన నెల్లూరు కార్పొరేషన్లో వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనతోటి అనేక మంది ముస్లిం మైనార్టీ కార్పొరేటర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు ఇలా అందరితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకుని ఎప్పటికప్పుడు మీరు మేము అందరం ఒకటిగా కలిసి నడిచాం. ఇవాళ కూడా నేను మీకు మనం చేస్తున్నాను, నాటి ఆత్మీయ కలయిక భవిష్యత్తులో కూడా నాతో కూడా మీకు అలాంటి కలయికని నేను కోరుకుంటున్నాను. అలాగే ఉంటానని కూడా మీ అందరికీ మనం చేస్తాను.
సరైన పార్టీకి, సరైన నాయకుడికి ఎన్నుకోవాల్సిన సమయం అసలు వచ్చింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎన్డీఏతో కలుస్తున్నాం. మీరందరూ అర్థం చేసుకోవాలి. ఎన్డీఏ, మేము బీజేపీతో విలీనం కాలేదు, మేము బీజేపీతో విలీనం కాలేదు, మేము ఎన్డీఏలో ఉన్నాము. ఎన్డీఏ అంటే తెలుగుదేశం లాంటి 40 పార్టీలు కలిసిన కూటమి ఎన్డీఏ. కూటమితో ఉన్నాము. అలాగే ఇండియా అనేవాడు వాళ్ళు కొన్ని పార్టీస్ కూటమితో ఉన్నారు. గతంలో ఇదే కూటమిని యూపీఏ అని పిలిచేవాడు. రోజు మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, ఒక్కొక్క పార్టీ ఆలోచనలు, పార్టీ ఇండియాలో కలిసి ఉంది. ఏమ్మా, అప్పుడు భారతదేశంలో ఇమాములు మౌసలుకి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పండుగలో కానీ వస్తుండే కుటుంబం ఒకటి ఉంటుంది. ఆ ఒక్క కుటుంబం కానీ వస్తుండడానికి వీలు లేదని ఆ యొక్క రంజాన్ తోఫా ఇవ్వడం జరిగిందని మనం చేస్తున్నాం. మనం చంద్రబాబు
సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. యువతకు ఆదర్శంగా నిలుస్తున్న ప్రభుత్వాన్ని మీరందరూ ఎంచుకుంటారని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాము. Thank you, thank you so much.